ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలో తెలిసిన వ్యక్తి pawan kalyan. అసెంబ్లీలో వ్యాఖ్యానించిన చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఈసారి అందరి దృష్టిని ఆకర్షించాయి. ముఖ్యంగా జనసేన అధినేత pawan kalyan సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారారు. తన ఆశయ సాధన కోసం జనసేన పార్టీని స్థాపించి అహర్నిశలు ప్రజాసేవకై తపించారు. పోటీ చేసిన మొదటిసారి ఓడిపోయినప్పుడు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న pawan kalyan ఎక్కడా నిరాశ చెందకుండా రోజు రోజుకి జన సైనికులను పెంచుకుంటూ పార్టీని బలోపేతం చేశారు. అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నేతల నుండి ఎన్నో విమర్శలు pawan kalyan ఎదుర్కొన్నారు. ముఖ్యంగా వైసీపీ మాజీ ఎమ్మెల్యే రోజా అయితే pawan kalyan అసెంబ్లీ గేటు కూడా తాకలేడంటూ మాట్లాడింది. కానీ pawan kalyan ఈసారి అఖండ విజయం సాధించి అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఈ క్రమంలో ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ విషయంపై అసెంబ్లీలో స్పందించారు. ఆ రోజు పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేట్ కూడా తాకనీయం అంటూ వైసీపీ నేతలు మాట్లాడారన్నారు. కానీ ఈరోజు ఆయన పిఠాపురం నుండి ఘన విజయం సాధించారని, అంతేకాకుండా జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాలను గెలుచుకుని పవన్ తన సత్తా ఏంటో చాటారని చంద్రబాబు అన్నారు. ఇక Jagan why not one seventy five అంటూ కనీసం ప్రతిపక్షంలో కూడా లేకుండా పోయారన్నారు. ఇక pawan kalyan అంటే ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలో తెలిసిన వ్యక్తి అని చంద్రబాబు కొనియాడారు. అయితే ఈ ఎన్నికల్లో pawan kalyan కూటమిని ఏకం చేయడం కోసం ముందుండి నడిచారు. కూటమిలో భాగంగా తక్కువ సీట్లకే పరిమితమైన అన్ని స్థానాలను గెలుచుకొని రికార్డ్ సృష్టించారు. అంతేకాకుండా ఏపీ డిప్యూటీ సీఎంతో పాటు మరో నాలుగు శాఖల్ని చేపట్టారు. ఇదిలా ఉంటే pawan kalyan అసెంబ్లీలో అడుగు పెట్టడంతో ఇటు జన సైనికులు, అటు ఆయన అభిమానులు ఆనందంలో మునిగిపోయారు.